హాయ్, నమస్తే. నేను మీ KK. Welcome to journalist column. Tirumala laddu ఎంతో పవిత్రంగా భావించే అందరూ కూడా, భక్తులంతా కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ పవిత్రంగా భావించే తిరుమల శ్రీనివాసుని లడ్డూలో kalti జరిగింది. ఇది ప్రధానంగా ఒక చర్చనీయాంశమైంది. దీన్ని ముఖ్యమంత్రి స్వయంగా, అంటే వైసీపీ హయాంలో జగన్ ముఖ్యమంత్రిగా, అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దీంట్లో laddu నాణ్యత దిగజారింది. దాంట్లో నాణ్యత పాటించకపోవటమే కాకుండా దాంట్లో జంతువుల యొక్క కొవ్వును కూడా కలిపారు. దాన్ని హిందువుల మనోభావాలనే దెబ్బతీశారు అనే ఒక తీవ్రమైన వ్యాఖ్యలు, ఆరోపణలు అయితే chandrababu చేశారు. ముఖ్యమంత్రి chandrababu చేయటం జరిగింది. అయితే దాంతో మొత్తం కూడా ఒక్కసారే వైసీపీ నేతలు దీన్ని మొత్తం కూడా తిరుమలని మొత్తం రాజకీయం లబ్ధి కోసం తిరుమల లడ్డూని వాడుకున్నాడు chandrababu అనేది అయితే అందరూ కూడా ఒకేసారి విరుచుకుపడ్డారు. అయితే ఎవరు నిజం అంటే chandrababu ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అసలు ఆధారాలు లేకుండా మాట్లాడతాడా అనే ఒక వాదన కూడా వచ్చింది. నిజంగా అలాంటిదే జరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే, ఎలాంటి వాళ్ళైనా సరే చర్యలు తీసుకోవాల్సిందే అనేది అయితే భక్తులు ప్రధానంగా డిమాండ్ చేస్తూ వచ్చారు. నేను కూడా అదే డిమాండ్ చేస్తున్నా. అయితే ఇక్కడ తరువాత ఇప్పటిదాకా నడిచింది ఒక ఎత్తు, తరువాత ఇప్పుడు టీడీపీ నేతలు ల్యాబ్ రిపోర్టుని బయట పెట్టడంతో, అంటే ఇక్కడ ఆనం వెంకటరమణారెడ్డి మొత్తం టీడీపీ అధికార ప్రతినిధి ఇక్కడ తిరుమల యొక్క laddu, tirumala laddu తయారీలో వాడిన నెయ్యిని టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ల్యాబ్కి రిపోర్టు కోసం, ల్యాబ్ పరీక్షల కోసం పంపితే వచ్చిన రిపోర్టుని వెల్లడించటం అయితే ఇక్కడ సంచలనంగా మారింది. దాంట్లో ఇంకా తక్కువ chandrababu తక్కువ చెప్పాడా అన్న రీతిలోనే ఈ రిపోర్టు ఉందని చెప్పొచ్చు. ఏకంగా పంది కొవ్వు దీంట్లో వాడారు, అంటే ఆ నెయ్యి తయారీలో పంది కొవ్వుని వాడారు అనేది అయితే సంచలనమైన రిపోర్ట్ని అయితే బయటికి వెల్లడించడం జరిగింది. దీంట్లో అంటే ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబ్కు ఇక్కడ తిరుమల లడ్డూలో అప్పటిదాకా ఉపయోగించిన నెయ్యి ఏదైతే ఉందో ఆవు నెయ్యిని టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తరువాత జూలై 8వ తారీఖున ల్యాబ్కి పరీక్షలకి పంపటం జరిగింది. అయితే ఈ పంపిన తరువాత ల్యాబ్లో దాని మీద పూర్తి స్థాయిలో పరీక్షలు చేశారు. ఆ నెయ్యి మీద పూర్తి స్థాయిలో పరీక్షలు చేసిన తరువాత జూలై 17న lab report అయితే గవర్నమెంట్ చేతికొచ్చింది. కాబట్టే chandrababu నాయుడు అంత గట్టిగా మొత్తం అసలు తిరుమల పవిత్రతనే వైసీపీ ప్రభుత్వం దెబ్బతీసింది అనే విధంగా ఆరోపించడం జరిగింది. అయితే దీనిని సాధారణంగా తీసుకోవాల్సిన అవసరమే లేదు. దోషులనైతే కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందనేది అయితే అందరూ భక్తులే కాదు ప్రతి ఒక్కరూ కూడా కోరుకున్నారు. ఎందుకు అంటే tirumala venkanna ఎంతో అంటే కలియుగ దైవం అయిన ఆయనతోనే ఆటలాడుకునే పరిస్థితి వచ్చిందా? అక్కడ టీటీడీ ఈవో కానీ అప్పుడు అంటే ఇప్పుడు ప్రభుత్వాలు మారచ్చు, కాకపోతే అక్కడ అధికారులు మారతారా? పెద్ద అధికారులు ఈవో లాంటి వాళ్ళకి స్థానచలనం ఉంటుంది. అయితే కింద స్థాయి అధికారులు కానీ, లోపల laddu తయారు చేసే pootu సిబ్బంది కానీ, మొత్తం అక్కడ ఉండే అర్చక గణం కానీ వీళ్ళందరికీ కూడా తెలవదా? అంటే అక్కడ నాణ్య దాంట్లో ఏం కలిసింది ఏంటి అనేది తెలవకపోయినా అక్కడ నేతిలో నాణ్యత లోపించింది అనే విషయం పోర్టు సిబ్బందికి ఖచ్చితంగా తెలుస్తుంది. అయినా వాళ్ళు రాజీ పడ్డారా లేకపోతే భక్తుల మనోభావాలతో ఆటలాడుకున్నారా అనే విషయం కూడా ఇప్పుడు మనం చర్చించాలి. అయితే ఇక్కడ అసలు రిపోర్టు ఏం చెప్పింది, ఆ రిపోర్టు ఏమొచ్చింది అంటే ఇక్కడ ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్లో ఇక్కడ ఆవు నెయ్యి తయారీలో అంటే అప్పుడు వాడిన ఆవు నెయ్యి తయారీలో సోయాబీను, పొద్దుతిరుగుడు, ఆలివ్ ఆయిలు, తరువాత గోధుమ బీన్, తరువాత మొక్కజొన్న, పత్తి గింజలు, దాంతో పాటుగా పంది కొవ్వును వాడినట్లుగా స్పష్టంగా lab report అయితే వెల్లడించడం జరిగింది. ఇక్కడ మనం చెప్పేది నిజం, పంది కొవ్వు వాడినట్టు కూడా దాంట్లో స్పష్టంగా ల్యాబ్ రిపోర్ట్లో ఉంది. కాబట్టి దీనంతా కూడా ఇప్పుడు టీడీపీ నేతలు అంటే వైసీపీ నేతలు ఎదురుదాడికి దిగటంతో మొత్తం కూడా ఈ ల్యాబ్ రిపోర్ట్ని అయితే బయట పెట్టడం జరిగింది. దీంతో అంటే నెయ్యి కొనుగోళ్లలో అంటే ఒక భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయంలో దేవుడి సేవకి దేవుడికి ప్రసాదంగా పెట్టే laddu యొక్క విషయంలో అక్కడ టీటీడీ అధికారులు కానీ, అప్పుడున్న ట్రస్ట్ బోర్డు కానీ, అక్కడ ప్రభుత్వం కానీ ఎంత దిగజారి వ్యవహరించింది అనే దానికైతే ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. అనేక ఆరోపణలు వస్తున్నాయి టీటీడీలో ఏమి అనేక అవకతవకలు జరుగుతున్నాయి, తరువాత మత ప్రచారాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా పూర్తి ఆరోపణలు వచ్చినా ఇంత దారుణం అంటే ఒక టీడీపీ ఎప్పుడైనా సరే దీంట్లో వైష్ణవ ఆలయాల్లో ప్రసాదమే కీలకం, ప్రసాదమే ముఖ్యమైనది. అలాంటిది tirumala laddu అంటే అందరూ కూడా ఎంతో భక్తిభావంతో దాన్ని మొత్తం చూస్తారు. తరువాత దాని ఒక రుచి కూడా ఆ విధంగానే ఆస్వాదిస్తారు. కాబట్టి ఇలాంటి దాంట్లో నాణ్యతకి తావు లేకుండా చూడాల్సిన బాధ్యత అయితే tirumala ఆ బోర్డు మీద ఉంది, అక్కడి అర్చకుల మీద ఉంది, అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరి మీద ఉంది. కానీ దాంట్లో ఈ నెయ్యి, దాంట్లో వాడే ఆవు నెయ్యి స్వచ్ఛమైనదిగా ఉండాలి, దాంట్లోనే మంచి క్వాలిటీ లడ్డూలు తయారైతాయి. అయితే అవి ఎన్ని రోజులైనా సరే tirumala లడ్డూని కొన్ని రోజులైనా సరే నెల రోజులైనా దాన్ని దాచి తినే పరిస్థితి భక్తుల్లో ఉంటుంది. అలాంటి నెయ్యి కొనుగోళ్లలో పూర్తిగా పారదర్శకత లోపించింది. దాంట్లో ఒక లంచాలకి మరిగి ఒక చౌకబారు నెయ్యిని తయారు చేసే ఒక కంపెనీకి రోజుకి అంటే ఇక్కడ 15,000 కిలోలు, రోజుకి 15,000 కిలోల నెయ్యి టెండర్లని పిలిచి అక్కడ అప్పగించడం జరిగింది. అయితే ఇది ఎంత దారుణం అంటే ఇక్కడ స్వచ్ఛమైన నెయ్యి రావాలి అంటే మొత్తం 400 రూపాయల పైమాటే దొరుకుతుంది. అయితే అది 1000 రూపాయల దాకా కూడా ఉండొచ్చు. అలాంటిది అక్కడ వైసీపీ ప్రభుత్వంలో అక్కడ tirumala ఈ వ్యవహారాలు చూసే ttd board కేవలం 320 రూపాయలు కిలో 320 రూపాయలకి ఇస్తామని ముందుకొచ్చిన ఒక సంస్థకి ఈ ఆవు నెయ్యిని నుంచి తీసుకోవటం జరిగింది. అయితే అప్పుడు టెస్ట్ చేశారా? అంత చౌకగా స్వచ్ఛమైన నేతిని ఎట్లా ఇవ్వగలుగుతుంది అనేది టెస్ట్ చేయటం జరగలేదు. దాన్ని టెస్ట్ చేయటానికి టీటీడీకి అంటే tirumala బోర్డుకి ఒక సామర్థ్యం లేదా, డబ్బులు లేవా అంటే అది కూడా లేదు. అంటే ఎంత కళ్ళు మూసుకొని మొత్తం కూడా అంటే వాళ్ళు ఏదో లంచాలకి ఆశించి ఇదంతా చేశారా అనేది అయితే ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. కేవలం డబ్బుల కోసమే వాళ్ళతో రాజీ పడ్డారా లేకపోతే, ఎందుకంటే ఇది కోట్ల రూపాయల వ్యవహారం. ఈ టెండర్లు అనేది 15,000 కిలోలు రోజుకి అంటే ఇది మొత్తం కూడా కోట్లతో ఉండే టెండర్లు కాబట్టి దాంట్లో లంచాలకు మరిగి అక్కడ బోర్డు సిబ్బంది, బోర్డు అధికారులు కానీ, బోర్డు సభ్యులు కానీ, మొత్తం అక్కడ అధికారులు కానీ పూర్తి స్థాయిలో లంచాలు తీసుకునే దీనికి ఎవరి పైరవీకో వాళ్ళు లొంగిపోయారు అనేది అయితే స్పష్టంగా తెలుస్తోంది. అసలు కంపెనీ ఎవరిది, దాని వెనుక ఉన్నది ఎవరు, ఆ టెండర్లకి ఇచ్చింది ఎవరు అనేది అయితే స్పష్టంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అవసరమైతే అప్పుడు ఉన్న అధికారులని మీద యాక్షన్ తీసుకోవాలి. అదే కాకుండా పోర్టు సిబ్బంది అంటే నాణ్యతని చౌక నాణ్యత లేని దాన్ని గుర్తించి కూడా తయారు చేశారు, వాళ్ళకి ఎదురెందుకు చెప్పలేదు అనే దాన్ని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా భక్తులు ఏదో చూస్తూ ఊరుకుంటారు, భక్తులైతే కొంతకాలం అయితే మర్చిపోతారు అనేది కాదు. భక్తుల మనోభావాలతో ఆడుకునే అంశం కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే జరగాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఇంకా ముఖ్యంగా భక్తులు కోరుకునేది స్వచ్ఛందమైన నెయ్యి కాబట్టి దాంట్లో లడ్డూలలో తయారయ్యే నెయ్యి కానీ మిగతా వస్తువుల్ని టీటీడీ ఇంకా అంటే ఇప్పుడు ఆవుల్ని పెంచి గోశాలల్ని టీటీడీ గోశాలల్ని నిర్వహించి దాని నుంచి కూడా స్వచ్ఛమైన ఆవు నేతిని ఎందుకు తీసుకోలేకపోతుంది అనేది కూడా ఇక్కడ మనం ప్రశ్నించాల్సిన అవసరం. దాంతోపాటుగా ఇక్కడ ల్యాబ్ టెస్ట్ అంటే నెయ్యిని టెస్ట్ చేయటానికి ఎంతో ఒక ల్యాబ్నే టీటీడీ నుంచే కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాంటిది ఒక లక్షలతో వ్యవహారం ఇది. అంటే టీటీడీకి వచ్చే రాబడిలో అదంతా కొద్ది కొద్ది అంటే 75 లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడితే పెద్ద ల్యాబే తయారవుతుంది. కాబట్టి అలాంటి దాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఇంత ఏ విధంగా వ్యవహరించారనేది అయితే ఇప్పుడు మనకి అన్నీ కూడా ప్రశ్నలే ఉన్నాయి. దీంట్లో ఇప్పటికైనా సరే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో tirumala అపవిత్రం అయిపోయింది, లడ్డూలో kalti జరిగింది, భక్తుల మనోభావాలను దెబ్బతీశారు, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడే చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ రిపోర్టు ఆధారంగా బాధ్యులైన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది తీసుకుంటేనే ఇప్పుడు chandrababu కూడా అంటే chandrababu ప్రభుత్వం కూడా దాని మీద పూర్తి స్థాయిలో అంటే ఒక దేవుడికి సంబంధించిన విషయంలో, హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయంలో ఒక కరెక్ట్ నిర్ణయం తీసుకున్నట్టు అవుతుంది. కాబట్టి తప్పకుండా chandrababu నాయుడు ప్రభుత్వం ఆ దోషులనైతే శిక్షించాలి. దాంతో ఇలాంటి పొరపాట్లే కాదు, ఇలాంటి పొరపాటు కాదు ఇది, ఇలాంటి అన్యాయం అంటే ఇలాంటి దాన్ని అసలు జరగరాంది, ఇది పొరపాటు అంటానికి లేనే లేదు, దాన్ని కావాలని చేసింది. కాబట్టి ఇలాంటి ఒక ఉదంతం మళ్ళీ జరగకుండా chandrababu నాయుడు ప్రభుత్వం అయితే టీటీడీలో ఒక సంస్కరణలు తీసుకురావాలి. దాంతో పాటుగా దాని బాధ్యులైన వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. భక్తులు కూడా మొత్తం కూడా అదే కోరుకుంటున్నారు. అవసరమైతే టీటీడీయే మొత్తం ఆ యొక్క స్వచ్ఛమైన నేతిని, ఆవు నేతిని తయారు చేసుకునే ఒక ప్రక్రియని ప్రారంభించాలి. ఎందుకంటే ఇప్పటికే టీటీడీ నిధుల్ని రకరకాలుగా వెచ్చిస్తున్నారు. అలాంటిది laddu తయారీలో రాజీ పడి టీటీడీ చేయాల్సిన అవసరం లేదు. కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి కూడా టీటీడీ సమకూరుస్తుంది. కాబట్టి అలాంటి టీటీడీ ఒక ధార్మిక సంస్థలో ఇలాంటి లోపాలు ఉంటానైతే ఎవరు సహించే ప్రసక్తే లేదు. అదైతే దాన్ని అయితే కట్టడి చేయాల్సిన అవసరం ప్రస్తుతం chandrababu నాయుడు ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యల మీద విరుచుకపడిన వైసీపీ నేతలు కూడా ఇప్పుడు ఈ రిపోర్ట్ చూసిన తర్వాత, lab report చూసిన తర్వాత ఏం చెప్తారు, ఏమి మాట్లాడతారు అనేది కూడా బయటికి రావాల్సింది.